డీరెహల్ మండల కేంద్రంలో గురువారం మధ్యాహ్నం నిర్వహించిన ఆసరా పొదుపు సంఘాల మహిళల సభ రసాభాసగా మారింది. ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి, వైసీపీ టీడీపీకి చెందిన పలువురు ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు పాల్గొన్నారు. పలువురు వైసీపీ ఎంపీటీసీ సభ్యులు మాట్లాడిన తర్వాత టీడీపీ ఎంపీటీసీ సభ్యులు మొండి మల్లికార్జున మాట్లాడారు. డ్వాక్రా పొదుపు సంఘాలను చంద్రబాబు హయాంలో ఏర్పాటు చేసినట్లు చెప్పారు. దీంతో వైసీపీ సభ్యులు ఆయన ఉపన్యాసానికి అడ్డు తగిలారు. మరో టీడీపీ ఎంపీటీసీ గంగాధర్ ఈ సందర్భంగా వైసీపీ సభ్యులను నిలదీస్తూ ఏ హోదాలో మెట్టుగోవిందరెడ్డి ఈ సభకు హాజరయ్యారని నిలదీశారు. అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘించారంటూ ఆయన వారితో వాదనకు దిగారు. వేదిక మీద ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరువురిని వారించారు. అనంతరం వైసీపీ నేతల తీరుపై నిరసన తెలుపుతూ సభ నుండి టీడీపీ ఎంపీటీసీ సభ్యులు వాకౌట్ చేశారు. అనంతరం జరిగిన సభలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడుతుండగా మెట్టుగోవిందరెడ్డి జిందాబాద్ అంటూ వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీనికి ప్రతిగా కాపు రామచంద్రారెడ్డి జిందాబాద్ అంటూ ఆయన వర్గం సభ్యులు కూడా పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో సభలో గందరగోళం ఏర్పడింది. ఏం జరుగుతుందో అర్థం కాక సభకు వచ్చిన మహిళలు వెనుదిరిగారు.
మహిళా సభ్యుల్ని బ్యాంకులకు మరియు ప్రతి ఒక్క పనికి దేశానికి పరిచయం చేసింది చంద్రబాబు నాయుడు. అలాగే చట్టసభల్లో 50% రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. అలాగే ఈ ఆసరా పథకంలో ఇచ్చిన డబ్బుని సద్వినియోగం మహిళలు చైతన్యవంతులు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం.
Okay, thank you నా, thank you, thank you. ఇప్పుడు సుధాకర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
నమస్కరిస్తూ, నమస్కరిస్తూ, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఇకపోతే మన విధంగా మహిళా పక్షపాతి మన YS.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.